అందరికీ శరణార్థులు, నేను మీ శ్రీవల్లి. లోటస్ అగ్రో ఫార్మింగ్ సమర్పించు బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. లోటస్ అగ్రో ఫార్మింగ్ మీ చిన్న పెట్టుబడికి కోట్లు కురిపిస్తుంది. ముందుగా తలకాయ వార్తలు చూద్దాం, అటెనక వార్తలకు పోదాం. సినిమా చూడాలంట విద్యార్థులు, మల్లారెడ్డి వేసిండు స్టెప్పులు. ఫ్రీగా బస్ ఎక్కిపోతా, kcr కి సారీ చెప్తా. నడిచేది congress తరం, కాకా అయ్యిండు మస్తు గరం. 103 పాము కాట్లు, అన్నకు తప్పని ప్లాట్లు. ఏపీలా ఫ్రీ బస్సు ధర్నా, మహిళల పైన కేసు పెట్టిన కండక్టర్ అన్న. వారెవ్వా, జనాలు కూడా లీడర్ల లెక్కనే తయారైతాండ్రు కదా. పబ్లిక్ మంచి చేద్దామని సర్కారోళ్ళు కొన్ని పథకాలు తెస్తే ఇక ఆ పథకాలు పబ్లిక్ ఎందుకు వాడతాండ్రో ఎరికేనా? సర్కారు కోట్ల రూపాయలు పెట్టి అమలు చేస్తానంటే గీ అక్కనేమో గిందుకు వాడతానం పథకాలను అని అంటాంది ఈ నుర్రోపారి.
అన్నా జనాలు కూడా మంచి తెలివికొచ్చిర్రు కదా. ఇన్నొద్దులు రాజకీయ నాయకులు చెప్పే మాటలు నమ్మి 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 జనాలు కూడా అట్నే తయారైనరు పోండ్రి. అగో గిడ గీ అక్క కనబడుతున్నది కదా, గీ అక్క చెప్పే ముచ్చట ఇనుర్రో పారి.
congress చేసిండు, టీఆర్ఎస్ ఓడగొట్టినాక తెలిసింది తప్పు చేసింది. మనం తప్పు ఎవరి దగ్గర చేస్తే వాళ్ళ దగ్గర క్షమించాలని అడగాలి. అయితే ఇప్పుడైతే ప్రస్తుతం మన వాళ్ళు, మన అక్క చెల్లెలు అన్నదమ్ములు అందరూ మన వినయ్ భాస్కర్ ముంగట మేము తప్పు చేసాం సార్ అని అనుకుంటారు. మనసులో కూడా బయట చెప్తారు, కొందరు చెప్పారు కూడా. అయితే నేనేమనుకుంటున్నా, మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నారు కదా, ఫ్రీ బస్సు పెట్టారు కదా, ఫ్రీ బస్సు మన కోసం ఎంత చేసిన kcr గురించి, రైతుల గురించి, మన గురించి ఎంత చేసిండు, ఆయనకు మనం ఆయన ముంగట మనం తప్పు చేసినామని చెప్పాలి కదా. చెప్పాలంటే మనం ఫ్రీ బస్ వాడుకోవాలి కదా. అక్క చెల్లెలు అందరు కలిసి గ్రూప్లతోని ఎవరికి ఎట్లా వీలైతే అక్కడ పోయి kcr గారికి, మళ్ళీ కేటీఆర్ గారికి, సార్ మేము ఉన్నాం సార్, మీరు ధైర్యం చెడకండి సార్, మా కోసం అసెంబ్లీకి రండి సార్, మన కోసం
అదే బస్ ఎక్కి చెప్తాను. 27వ తారీఖు మీటింగ్కి వచ్చారు, వచ్చినట్టు చేయండి.
సార్ ఫ్రీ బస్ వాడుకోవాలని చెప్తున్నా సార్. కొంచెం మీ మీడియా తరఫున అన్నదమ్ములు అందరూ కొంచెం చెప్పండి.
congress సర్కారు ఏమైనా పనికి పోతాందుకు అటు ఇటు పోతానికి తిప్పలైతున్నది అని చెప్పేసి ఫ్రీ బస్సు పథకం పెడితే అగో గా బస్సుల్ని ఎక్కి kcr దగ్గర పోయి సార్ మమ్మల్ని క్షమించండి, మేము మీకు ఓటేయలేదని చెప్తుందట. వామ్మో వామ్మో, ఇదెక్కడి మాస్ ర్యాగింగ్ రా మావా అని చెప్పేసి కింద కామెంట్లలో అరుచుకొస్తున్నారు నెటిజనాలు.
ముచ్చటేందంటే BRS leader Pochampally Srinivasa Reddy sir ఉన్నాడు కదా, అగో పోచంపల్లి ఫౌండేషన్ పేరు మీద అట్లనే ఏపీఎల్ హెల్త్ కేర్ సెంటర్ వాళ్ళు మొత్తం 378 మందికి ఆడోళ్లకు ఉచితంగానే బువ్వ పెట్టి మరి కుట్టు మిషన్లు ఎట్లా కుట్టాలనేది నేర్పిస్తున్నారు. మిషన్లు కూడా వీళ్ళే ఫ్రీగా ఇస్తున్నారు. మొత్తం 6000 మందికి ఇట్లనే ఇచ్చిరాట. 3000 మందికి కూడా ఇస్తారట రానున్న రోజులల్లా. అట్లనే సర్టిఫికెట్ కూడా ఇస్తారటల్లో. ఆ సర్టిఫికెట్స్ తోని టెక్స్టైల్ పార్కులలో కూడా ఉద్యోగాలు పొందొచ్చాట. అగో చూడురి అక్కలు ఎంత ముద్దుగా కూర్చొని కుడుతున్నారు. ప్రతిపక్ష పార్టీలు ఉన్నా కూడా ఈసారి ఇంత మంచి పనులు చేస్తున్నంటే తారీఫ్ చేయాల్సిందేనబ్బా. కానీ ఈ అక్కల తెలివికి మాత్రం మెచ్చుకోవాల్సిందే.
అన్న డైలాగులు కొడితే వైరలు, డాన్స్ ఆడితే రికార్డులు, కామెడీ చేయాలన్నా, కంటెంట్ మాట్లాడాలన్నా, బిజినెస్ చేయాలన్నా, బాగుపడే ముచ్చట్లు చెప్పాలన్నా ట్రెండ్ ఫాలో అవ్వడు కాదు, ట్రెండ్ సెట్ చేస్తాడు. ఇక జోకిం చాలు కానీ శ్రీవల్లక్క ముచ్చట చెప్పు అని అంటారా చూడుర్రి.
డ్యాన్స్ చేసిన మల్లారెడ్డి, పాట పాడిన మల్లారెడ్డి, డైలాగ్ గుట్టిన మల్లారెడ్డి, అసెంబ్లీలో అధ్యక్ష అని బల్ల గుద్దిన మల్లారెడ్డి. అగో గా తీర్ల వైరల్ అయితే ఈ సారు ఏం చేసినా. నిన్న సార్ది పెళ్లి రోజు కార్యక్రమం ఉండే కదా, అలా కాలేజీలో పెద్ద ఈవెంట్ చేసిర్రు అన్నట్టు చాలా మంది వచ్చి శుభాకాంక్షలు చెప్పిర్రు. ఇక అట్లనే రాబిన్ హుడ్ అని ఒక సినిమా వస్తున్నది కదా, అవో గదినికి నితిన్ హీరో, గా ఈవెంట్ కూడా మల్లారెడ్డి కాలేజ్ సార్లనే పెట్టిర్రు. ఇక దానికి ఇట్లా చిందులు వేసుకుంటా మంచిగా డాన్స్లు ఆడిండ్రు. అగో హీరో గారు ఎట్లా చేస్తే అట్లా చేస్తున్నాడు మన మల్లారెడ్డి సారు. వారెవ్వా, 70 ఏళ్ళకు వచ్చినా కూడా కుర్ర వయసు హీరోతోని పోటీ పడుతున్నాడు పోన్రి మన ఎమ్మెల్యే సారు. నిజంగానే సినిమాలలో పోతే సొర సొర హీరోలకు కూడా గట్టి పోటీనే ఇచ్చేటట్టుండుగా. ఇక మైక్ అందుకొని సినిమా గురించి ఇట్లా మాట్లాడుకొచ్చిండు.
అందరికీ నమస్కారం.
28 తారీఖు నాడు రాబిన్ హుడ్ మన telangana బిడ్డ సూపర్ స్టార్ సూపర్ సక్సెస్ అవుతుంది. ఆ సినిమా బ్లాక్ బాస్టర్ అవుతుంది. ఆ రోజు మీరు హాలిడే ఇయ్యకుండా మీరందరూ డుమ్మగొట్టైనా సినిమా చూస్తారు. ఓ!
అగో ఇన్నారు కదా, telangana బిడ్డ సూపర్ స్టార్ సినిమా హిట్ అవుతుంది, కాలేజీలకు సెలవు ఇవ్వకున్నా కూడా మీరు డుమ్మాలు కొట్టి అయినా సినిమా చూడాలని చెప్పకనే చెప్తుండ అన్నట్టు. అగో గా తీరులో ఎంకరేజ్ చేస్తున్నాడు. ఈ నడుమ ఏందో ఏమో కానీ ఏ సినిమా రిలీజ్ కావాలన్నా కూడా ఫస్ట్ ఈవెంట్ అయితే మల్లారెడ్డి కాలేజీలనే చేస్తున్నారు. సారు కూడా ఫుల్ సపోర్ట్ చేసుకొస్తున్నాడు, సినిమా చూడాలని చెప్పేసి అలా కాలేజీలో ఉన్న విద్యార్థులకు అందరికి చెప్తున్నాడు. అవు మరి హీరోల కంటే ఎక్కువ ఉన్నది సార్కు ఫ్యాన్స్ ఫాలోయింగ్. సారు ప్రచారం చేసిందంటే సినిమా హిట్టే. పాలమ్మి పూలమ్మి చిట్టీలు నడిపించి బోర్వెల్ పెట్టి విద్యా సంస్థలు పెట్టి మెడికల్ సంస్థలు పెట్టి రాజకీయాలలోకి వచ్చి ఒక సినిమా రంగమే బాగున్నట్టుందిగా సారు. అదిదా సర్ప్రైజ్ పాటకు సిందులేసుకుంటా సారు సర్ప్రైజ్లు ఇస్తున్నారు కదా అలా చదువుకుంటోళ్లకు చదువు బంద్ చేసి సినిమాలకు బొమ్మని.
అధికారంలో ఉన్నోళ్ళని ప్రతిపక్ష పలు తిడతారు, కానీ జనాలు కూడా మీటింగ్లు పెట్టి తిట్టిరనుకో ఎట్లుంటుంది చెప్పుర్రి. ఇక రోజు రోజుకు జనాలు congress ని గట్టిగానే అరుచుకుంటాండ్రు, కానీ నాయకులు వచ్చి జనాలతో మాట్లాడింది అయితే లేదు. గీ కాకా చూడుర్రి ఎట్లా గరం గరం అవుతాండో.
ఇక చూస్తుంటే ఇప్పుడున్న సర్కారు కథ అంతంతనే అనిపిస్తుంది. ఎప్పుడు చూసినా గానీ ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు అధికారంలో ఉన్నోళ్ళని తిట్టిరు గానీ ఇప్పుడున్న సర్కారులు అయితే జనాలకు మైకులు దొరికితే చాలు సర్కారు వాళ్ళని పొట్టు పొట్టు తిడుతున్నారు. జాబులు ఉన్నోళ్ళు తిడుతున్నారు, లేనోళ్ళు తిడుతున్నారు, కాపురం పని చేసేటోళ్ళు తిడుతున్నారు, చేయనోళ్ళు కూడా తిడుతున్నారు, ఆఖరికి ఖాళీగా ఉన్నోళ్ళు కూడా గిట్లా తిడుతున్నారు. నేను చెప్పుడు కాదు, మీరే చూడురు ఒకసారి ఈ కాకా ఎట్లా మాట్లాడుతున్నాడు.
అట్లా చేసుడు ఇప్పుడు congress ఆయన మాట్లాడతాడు కదా, ఇంకా చిన్నగా మాట్లాడాడు. టీవీలో చూసిన మొన్న ఎంత గరంగా మాట్లాడుతుండు, ఒక్క పని చేయలే కానీ కోపం వస్తుంది నాకు. ఏ ఆ టీవీ బంద్ చేయని చెప్పి మా కొడుకుకు టీవీ ఎందుకు పెట్టా, బంద్ చేయి, బంద్ చేయి బాగా తిట్టాను నేను. ఆ టీవీలో మాట్లాడుతాడు, చక్కదనం చెప్పుకుంటాడు, ఆయన పెద్ద బాగా పెద్ద చెప్పుకుంటాడు. కానీ నరులు అందరు ఏడుస్తున్నారు, లోకం ఏడుస్తుంది, భూమి తల్లి ఏడుస్తుంది, వాని ముఖాన కాలం లేదు. ఆ 2000 పింఛన్ గతి చేసిండు, ఆ 4000 ఇస్తాడంటే నమ్మిరు లోకం.
ఎడ్డి లోకం అయిపోయింది, అందరూ ఓటు వాడికి వేసిరు. వాడు గెలిచే ఇవాళ ఆ వాన మీద కూసుడు, మీద అంత కూసుడు, అక్కడ పోయి చూసి మాట్లాడుతాడు.
అయితే మొన్న ఇంట్లో టీవీ నడుస్తుంటే రేవంత్ సార్ స్పీచ్ వచ్చిందట టీవీలా. ఇక కాక చూసి గరం గరం అయి ఆయన తాళ్ళ కొడుకుతోనే ఏ టీవీ ఆఫ్ చేయరా, టీవీ ఆఫ్ చేయి అని చెప్పిండంట. ఈ సర్కారు వల్ల అయితే జనాలు మస్తు తిప్పల పడుతున్నారు, రైతులు గోస పడుతున్నారు, నీళ్లు లేక పంటలు మొత్తం ఎండుకపోతుంది, భూతల్లే గోస పడుతుందని చెప్తున్నాడు కాక. ఇక పోయినసారి సర్కారు kcr సార్ మంచిగానే చేసిండు పాలన. గాయన వచ్చే ఎన్నికల్లా జనాల్లోకొచ్చి ప్రచారం చేయకపోయినా సరే ఖాళీ కుర్చీ మీద కూర్చుంటే చాలు ఆయనను గెలిపిస్తామని బట్టే ఖచ్చితంగా ఆయనే గెలుస్తాడు, కాలం కూడా మంచిగా అవుతుంది, చెరువులు కుంటలు నిండుతాయి, పంటలు కూడా మంచిగా పండుతాయని చెప్తున్నాడు.
ఈసారి మాత్రం kcr ఓటేమని వచ్చినా రాకుండా ఊరు ఊరు తిరగకుండా కానీ ఇంటికాడ కుర్చీ మీద కూర్చుంటే ఓటేస్తారు లోకం. కుర్చీ మీద కూర్చుంటే లోటు పంపుతారు ఆయనకు, ఓటేస్తారు ఆయనకు, ఆయన గెలుస్తాడు. ఆయన గెలిస్తే కాలం అవుతుంది, మళ్ళా వాగులు నట్టాయి, చెరువు నిండుతాయి, లోకం పచ్చదనం ఉంటుంది. ఒక్క మడి లేకుండా కూడా దున్ని అన్ని దున్ని పారదెంగుతారు, నాటు పెడతారు, పొలాలు కూడా నాటు పెడతారు. అవునా, 2 ఎకరాలు ఎండిపోయింది, ఇప్పుడు ఎట్లా పెట్టాలి, 3 కుటుంబాలు ఎట్లా బతకాలని ఏడుస్తున్నాం మేము. భూమి తల్లి ఏడుస్తుంది, వేసిన పంట ఎండిపోయింది కదా ఏం తింటామని భూమి తల్లి ఏడుస్తుంది. వానికి ఇంత కూడా శ్రమ లేదు, ఆయన ఇంత కూడా అయ్యో అనిపిస్తలేదు ఆయనకు. ఆయనే చూసుకుంటారు, ముగ్గురు నలుగురు ఉన్నారు వాళ్ళు, వాళ్ళే మాట్లాడుకుంటారు ఆడ కూర్చొని. ఇంకా kcr ఏమైనా మాట్లాడితే అడ్డం పోతాడు, అడ్డం పోయి ఆయనకు ఏ కోపం రావాలని గెలిగిస్తాడు. అట్లాంటి congress వచ్చింది మనకు. మనం మంచిగా బతాం, హాయిగా బతాం. మనకి ఇంత పాపం చేసిండే congress.
ఇప్పుడున్న సర్కార్ వల్ల మేము ఎట్లా బతకాలి అనుకుంటా రేవంత్ సార్ అయితే మైకుల గట్టిగా అరుచుకున్నాడు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే మరి జనాలు గింతగానం అరుచుకుంటుంటే రేవంత్ సారు చాలా కాన్ఫిడెంట్ గా అయితే స్పీచ్లు ఇచ్చుకుంటూ పోతున్నాడు స్టేజీల మీద. కానీ గీ కాక స్పీచ్ చూస్తుంటే ఎన్నికల కోసం తిరిగితే congress నాయకుల పరిస్థితి ఏమైతుందో అని అనిపిస్తుంది నాకైతే. సరే సూతం, బడ్జెట్ అయితే నిన్ననే ఇచ్చిర్రు కదా, గీసారన్న జనాలకు హామీలు నెరవేరుతాయో లేదో చూడాలి మరి.
మీకు ఎప్పుడన్నా పాములు కానీ తేళ్ళు కానీ గరిచినాయా? కానీ నేను ఇప్పుడు చెప్పబోయే మనిషికి ఇప్పటి వరకు 103 సార్ల పాము గరిచిందట. అయినా కూడా బతికి బట్ట కట్టిండుగా. నమ్ముతలేరా? మీరే చూడుర్రి, స్టోరీ ఏందో మీకే అర్థమవుతుంది.
చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం కొమ్మరుగుంట గ్రామం. ఈ వీడియోలో కనిపిస్తున్న అన్న పేరు సుబ్రహ్మణ్యం. అన్న ఏజ్ దగ్గర దగ్గర 50 ఏళ్ళుంటది. గీ అన్న వ్యవసాయం కూలి పని చేసుకుంటా వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడంట. అయితే అన్నను చిన్నప్పటి నుంచే పాములు ఏడబడితే కరిచేవంట. పొలాలల్లా గట్ల మీద ఏడన్నా పనికోతే ఆడ అన్నకు తెలివిలేని ఏజ్లో కూడా పాములు కరిచినాయంట అన్నని. అప్పటి నుంచి ఇప్పటి వరకు కరుస్తూనే ఉన్నాయంట. ఇక కరిచినప్పుడల్లా దవాఖానా కోవుడు, చూపించుకునుడు, పైసలు ఖర్చు పెట్టుడు.
మా చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం పెద్ద చల్లారగుంట గ్రామ పంచాయతీ కుమ్మరగుంట గ్రామము. నా పేరు సుబ్రహ్మణ్యం. నేను 5వ క్లాస్ చదువుతున్నప్పటి ఇంకా ఇప్పటి వరకు 103 సార్లు పాము కాటేసింది. అప్పుడైతే 6 నెలలకి సంవత్సరానికి అట్లా కరుస్తాండ. ఇప్పుడు 2014 ఇంకా అమావాస్య పాడ్యము, పౌర్ణము పాడ్యము అట్లా టైంలో ఏడన్నా కరుస్తుంది. ఒకవేళ ఆ టైంలో తప్పించుకున్నా కూడా ఒక 8-10 రోజుల మధ్యలో అమావాస్య పాడ్యము పౌర్ణము పాడ్యము మధ్యలో తప్పించుకుంటున్నాను. మిగతా మామూలు టైంలో ఆ టైంలోనో ఒక టైంలో ఏడన్నా వచ్చి కాటేస్తాను. దాని గురించి మేము హాస్పిటల్కి, దేవస్థానాలకి ఎన్నో పూజలు చేస్తున్నాము. నాగదోషం పూజలు, కాళశ్రీ పూజలు చేసుకొచ్చినాము. మేము చేసినా ఎవరి దగ్గరికి పోయినా నాకు ఈ పాము కాటు ఎందుకు జరుగుతుంది అని చెప్పే మానవుడే లేకుండా అయిపోయింది. మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. నాకు ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. మా అమ్మ వయసు అయిపోయింది, ఆ అమ్మ కష్టపడలేదు. ఇట్లా నేను నాకు జరిగినప్పుడు 5,000 నాక 10,000 దాకా ఖర్చు వస్తుంది. అట్లా నెలకు నెల ఇట్లా జరుగుతూ ఉంది. కాబట్టి మాకు జీవనం జరిగేది కూడా చాలా కష్టంగా ఉంది. మమ్మల్ని government ఆదుకొని ఏమన్నా ఆర్థిక సాయం చేయాలని కోరుతున్నాం సార్.
ఇక 30 ఏళ్ళ నుంచి గిదే వరుస నడుస్తున్నదంట. పాములు ఇట్లా కరవబట్టి అని 10 ఏళ్ల కింద బెంగళూరు పోయిండంట. ఆడికి పోయినా గానీ ఈ పాములు గట్టనే కరుస్తున్నాయంట ఈ సుబ్రహ్మణ్యం అన్నని. ఇక ఇట్లా కూడా పాములు ఇడిచేటట్లు లేవని చెప్పేసి మళ్ళా బెంగళూరు ఇడిచబెట్టి ఉన్న ఊరికైతే వచ్చిండంట. ఇక ఆయన పాటికైనా ఊర్లో కోలాపారంలో పని చేసుకుంటుంటే గీడికొచ్చినా గానీ గదే కథ నడిచిందంట. ఇక ఎన్నిసార్లు కరిస్తే అన్నిసార్లు దవాఖాన కోవాలి, పైసలు ఇయ్యాలి, నయం చేసుకోవాలి. ఇక గట్ల గండం గడిచేదంట. కానీ సంపాదించిన పైసలని గా పాము కాట్లకే పోతున్నాయంట అన్నకు. అసలే అన్నది పేద కుటుంబం, రెక్కాడితే గాని డొక్కాడదు. పాములు గిట్ల కాటేయబట్టినాయి నన్ను అని చెప్పేసి నాగదోషం రాహుకేతు పూజలు కూడా చేపించిండంట, ఏమన్నా దోషాలున్నాయేమని. అయినా కూడా ఏం లాభం లేకుండా పోయిందట.
నాకు నా కూడా పుట్టిన వాళ్ళు వెనుక ముందు కూడా అన్నల తమ్ములు అక్కల చెల్లెళ్ళు ఎవరు లేదు. నేను 6 నెలల బిడ్డప్పుడే మా నాయన కాలం అయిపోయినాడు. మా అమ్మే కూలీనాలు చేసి నన్ను 10th వరకు చదివించింది. ఇప్పుడు యాడన్నా పనికి పోవాలంటే కూడా మా వాళ్ళు ఎవరు నన్ను పిల్లరు. వీని కూడా పోతే పాములు వస్తాయి, మనకు పని పంచేట అవుతుంది, వానికి ఏమన్నా అట్లా జరిగినప్పుడు వాడిని హాస్పిటల్కి ఎత్తుకొని పోవాలా అట్లా అని చెప్పేసి ఇప్పుడు పని పిలిచే వాళ్ళు కూడా లేరు. ఖాళీగా ఇంటికాడ కూర్చున్నాను. ఆ ట్రీట్మెంట్ చేసుకొని వచ్చేది, అప్పులు చేసుకొని మొన్న డ్వాక్రా లోన్లో 1,40,000 ఇస్తే ముందు అప్పులు చేసిన వాడిని 10,000 ఇవ్వాల్సిన వాళ్ళకి 5,000 అట్లా ఇచ్చి కొంచెం అప్పులు కట్టుకున్నాం. ఇంకా కొంచెం అప్పులు ఉన్నాయి. మమ్మల్ని government ఏదో విధంగా మా కుటుంబాన్ని ఆదుకోవాలా, లేకపోతే మేము ఆత్మహత్య చేసుకోవాల పరిస్థితుల్లో ఉన్నాం సార్. మమ్మల్ని ఏదో ఒక రకంగా government ఆదుకోవాలని కోరుతున్నాం.
ఇక ఇప్పటికైతే అన్నను 103 సార్లు పాములు కరిచినాయంట. 2 రోజుల కిందనే ఓ పాము కరిచిందంట. నా జిందగీ అయితే గిసోటి వినలేదు చూడలేదు. నేను చిన్నగా ఉన్నప్పుడు మా తాత చెప్పుండే పాములు పగబడతాయని. మళ్ళా బడికి పోయినప్పుడేమో సారులు చెప్పిర్రు ఏం పగబట్టవని. ఇక ఏది నిజమో ఏదబద్ధమో అర్థమైతలేదు. ఇక పైసలన్నీ పాము కాట్లకే అయిపోతుంటే పాపం అన్న మస్తు బాధపడుకుంటా గిట్లా మీడియా ముందరికొచ్చి ప్రభుత్వం నాకు సాయం చేయమని చెప్పేసి కోరుకుంటున్నాడు. జర దగ్గరలో ఏ నాయకులు ఉన్నారో గానీ ఈ అన్నకు సాయం చేస్తే మంచిగుండు.
telangana లో మస్తుగా లొల్లిలు అయితేనే ఉన్నాయి కదా, గదే ఫ్రీ బస్సు పథకం చేయబట్టి. ఇక ఇప్పుడు చంద్రబాబు సార్ కూడా ఆంధ్రాలో ఫ్రీ బస్సు పెడతామని ఆమె ఇచ్చిండు కదా, ఇప్పుడు గదాని మీదనే ఆంధ్రాలో లడాయి నడుస్తుంది. ఏం జరుగుతుందో ఎరికేనా చూద్దాం పాన్రి.
అగో ఇక షురు అయింది పోరి. అయితే వీళ్ళకు ఇంకా సీను అర్థమైనట్లేదు, అయినాకనే తెలుస్తుంది. ఇక ఏం మాట్లాడుతున్నావయ్యా ముచ్చటేందో చెప్పకుండా అంటారా? గాడికే వస్తున్నా జర కోపం కాకుర్రి. telangana లో ఫ్రీ బస్సు పథకం పెట్టిరు కదా, గా దాని ఎఫెక్ట్ ఎట్లుందో మనందరికీ తెలిసే. రోజుకో జగడం, 2 రోజులకో కొట్లాట గిట్ల అయితుంది. గట్లనే గీ పథకం ఏపీలో కూడా అమలు చేస్తామని ఏపీ సీఎం చంద్రబాబు సార్ అయితే ఒక స్పీచ్ లో చెప్పిండు. ఇక గా వీడియో పట్టుకొని బస్సులల్లా కొంతమంది మహిళలైతే అట్టెట్లా ఫ్రీ బస్ ఇయ్యవు, ఇగో చంద్రబాబు చెప్పిండు చూడు అని చెప్పేసి వీడియో బస్సులనే ప్లే చేసి చూపిస్తుర్రు. ఇప్పుడైతే ఏపీలా గిదే Trending అవుతుంది. నా కండ్లల్లో పడితే మీ కండ్లు లేతామని తీసుకొచ్చిన ఒక పారు చూడుర్రి.
చెప్పాడు, నేను ఏ ఊరికి పోవాలన్నా నువ్వేం అడగడానికి వీలు లేదు, నేను పని చేయాలంటే పలానా ఊరికి పోతా, పుట్టింటికి పలానా ఊరికి పోతా, నాకు ఇచ్చిన హక్కు చంద్రన్న అని గట్టిగా చెప్పండి, అడిగితే నేనున్నానని చెప్పండి, ఏమీ భయపడక్కర్లేదు. ఇవన్నీ మేము చేస్తున్నామంటే ఒక
చంద్రబాబు సారే ఉచిత బస్ అని చెప్పేసి స్టేజ్ మీద చెప్పిండు. ఇక నువ్వు మళ్ళా టికెట్ అడగబడితేవి అని చెప్పేసి అందరు కలిసి నిరసన అయితే చేస్తుర్రు. మొత్తం బస్సుల 35 మంది ఉన్నారంట. ఒక ఆయన చంద్రబాబు ముసుగేసుకొని 2 ఏళ్లు చూపిస్తుంటే ఈ అక్కోళ్ళందరూ ఆయన మీద ఫ్రస్ట్రేషన్ తీర్చుకుంటున్నారు. ఎందుకు చంద్రబాబు అబద్ధాలు ఆడుతున్నావు, సూపర్ 6 ఎందుకు అమలు కాలే అని జగడమే పెట్టుకుంటున్నారు. ఆయన మాత్రం మంచిగా 2 ఏళ్లు చూపించుకుంటే అటు ఇటు మలుతున్నాడు. మొత్తం మొత్తానికైతే కూటమి ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసిందని YSR Congress party Tirupati incharge Bhumana Abhinay Reddy ఆధ్వర్యంలో గీ ఆర్టీసీ బస్సుల బుస్స బుస్స అనబట్టిర్రు. అరే గీ పథకం అమలు కాలేదమ్మా అని చెప్పేసి కండక్టర్ చెప్పినా గానీ ఇంటలేరంట. ఏ గిట్లయితే వీళ్ళంతా వినరని చెప్పేసి అలసిపోయిన కండక్టర్ అన్న అలిపిరి పోలీస్ స్టేషన్ లా వీళ్ళందరి మీద నన్ను సతాయిస్తురని కేసు అయితే పెట్టినట్ట. ఇక వీళ్ళంతా వైసీపీ పార్టీకి సంబంధించిన మహిళలంట. మీరు ధర్నా చేసుడు మంచిగానే ఉన్నది కానీ
అబద్ధాలు, అబద్ధాలే అబద్ధాలు కోరేనా? ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఎలా చేస్తారు? సూపర్ 6 పథకాలు అన్నప్పుడు నెరవేర్చాలి కదా. ఎందుకు నెరవేర్చలేదు? ఎందుకు
ఫ్రీ బస్ వచ్చినాక ఎట్లుంటుందో ఏమో వీళ్ళకి అర్థం అయితలేదు. ఇక telangana లో సిచ్యువేషన్ ఎట్లుందో చూస్తలేరేమో మరి. గా ఫ్రీ బస్సు పెట్టిండని పొట్టు పొట్టు తిడుతురు సర్కార్ని. గది పెట్టే బదులు గా పెట్రోలు డీజిల్ రేట్లు తగ్గించినా బాగుండు. చూడాలే మరి గీ పథకం గినంగా అమలైతే ఏపీలా ఎసోంటి సంగతులు జరుగుతాయో.
మీకోసం కొన్ని వైరల్ వీడియోలు కూడా పట్టుకొచ్చిన, చూసేయండి.
ఇగో ఇప్పుడు నేను చెప్పే విషయం అయితే జర పైలంగా యాది పెట్టుకోరి. మనం తాగిపోయినప్పుడు లేకపోతే రాంగ్ రూట్ లో పోయినప్పుడు బండి స్పీడ్ గా పోయినప్పుడు యాక్సిడెంట్లు మస్తు అవుతాయి. గట్లయితే మన పరిస్థితి ఘోరంగా ఉంటది. అట్లా పోకున్నా గానీ పక్కనోడు రాంగ్ రూట్ లో వచ్చినా గానీ మన పని ఒక్కొక్కసారి కథం అవుతుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో అన్ని రోడ్డు ప్రమాదాలు గిట్లనే జరుగుతున్నాయి.
చూసిండు సుభాష్, చూసి ఉరికిండు. ఆయన కూడా చూసే లోపలే వెళ్ళిపోయింది అది బండి.
చూసి ఉరికిండు కానీ ఉరికి లోపే వెళ్ళిపోయింది. చూసిండు కానీ ఉరికే లోపే కథం అందుకున్నాడు. సరిపోలేదు ఆయన రన్నింగ్ ఆ రన్నింగ్.
సుభాష్ కూడా చనిపోయేటోడు
అవును, ఈజీగా.
ఆ స్పీడ్కు.
లైన్ దాటినాక బాగా దెబ్బ దగ్గర ఉన్నది బాబా.
మన ఇట్లే రాస్తారు సార్, ఇంకా చికెన్ సెంటర్ అది.
అది రాదు మన దగ్గర.
ఇది చాలా క్లారిటీగా ఉంది. సుభాష్ కూడా ఎగిరిపడ్డాడు.
ఏ పొలం
ఏ పిల్లల తప్పుడు దగ్గర
అరే అరే అసలు బోయ్ పొలం
ఆయన అంత
స్పీడ్ లోపల.
మన పని మనం చేసుకుంటా పక్క పోటీ సక్క పోయినా గానీ అడ్డగోలుగా బండి నడుపుకుంటూ వచ్చి మనల్ని గుద్దేటోళ్ళు కూడా ఉన్నారు. అందుకే అవతల ఎట్లున్నా గానీ మనం మాత్రం వెనక ముందు చూసుకొని నడుచుకోవాలి. స్పీడు పోకుర్రా నాయనా అని చెప్పేసి పోలీసులు ఎంతగానని చెప్పినా, ఎన్ని అవేర్నెస్ ప్రోగ్రాములు పెట్టినా, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వేపించినా గానీ ఇంటలేరు. గట్లనే కామారెడ్డి జిల్లా గాంధారి రోడ్లయితే ఒక ఘోరమైన యాక్సిడెంట్ అయితే జరిగింది.
మన ఇట్లే రాస్తారు సార్, ఇంకా చికెన్ సెంటర్ అది.
అది రాదు మన దగ్గర.
ఇది చాలా క్లారిటీగా ఉంది. సుభాష్ కూడా ఎగిరిపడ్డాడు.
ఏ పొలం
ఏ పిల్లల తప్పుడు దగ్గర.
అరే అరే అసలు బోయ్ పొలం ఆయన అంత స్పీడ్ లోపల.
అయితే రవి, సుభాష్ అనే పోలీసులు పొద్దు పొద్దుగాల పెట్రోలింగ్ చేసుకుంటా రోడ్డు పక్కన అయితే నిలబడ్డారంట డ్యూటీలా. ఇక గదే టైంలా ఎక్కడి నుంచో ఓ కారు స్పీడ్ వచ్చి వాళ్ళని గుద్దింది. రవి అనే కానిస్టేబుల్ అయితే అక్కడికక్కడనే చచ్చిపోయినంట పాపం. ఇక సుభాష్ అనే కానిస్టేబుల్ అయితే జర్ర ముందుగాల పసిగట్టిండు కాబట్టి గాలికేం చేయిరైతే కింద పడ్డాడు, దెబ్బలు కూడా మస్తు తాకినాయంట. ఇదంతా సీసీటీవీ ఫుటేజ్ లా రికార్డ్ అయ్యి గిట్లా వైరల్ అవుతుంది. జరా రోడ్డు పక్కన నిలబడేటప్పుడు అక్కడ ఇక్కడ చూసుకొని నిలబడుర్రి.
ఇక గివన్నట్టు ఇయాల్టి ముచ్చట్లు. రేపటి బరాబర్ ముచ్చట్లలో మళ్ళా కలుద్దాం. అంతదాకా చూస్తూనే ఉండుర్రి BRK news Telugu. సత్తా మళ్ళీ రేపొత్తా.